ఈ రోజు మనతో పాటు ఉన్నారు అఖిల భారత రజక సంఘం జాతీయ అధ్యక్షులు మొగ్గ అనీల్ కుమార్ రజక. ఆరుమూల గ్రామం నుంచి ఈ రోజు రజక సంఘానికి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. సో మీ ఉద్యమ స్ఫూర్తి ఎవరు?
అంటే చిన్న ఉన్నప్పటి నుంచే మా నాన్న రాజకీయంలో ఒక నాయకుడు ఉండే.
ఓకే.
ఆయన మీటింగ్లోకి వచ్చి పోయి వస్తుంటే అవి చూసేటోన్ని. మా ఊర్లో కూడా వాతావరణం, రాజకీయ వాతావరణం చూసేటోన్ని కాబట్టి రాజకీయాల మీద కొద్ది అవగాహన ఉంది. ఒక వ్యవస్థ మీద పట్టు ఉన్నప్పుడు దాన్ని ఎప్పుడైతే దాన్ని ఆచరిస్తామో ఇప్పుడు నాయకుడిగా ఎదిగే అవకాశాలు వస్తాయి. ఆ విధంగా రాజకీయాల మీద అవగాహనతోటి పెత్తందారుల మీద పోరాడి కొన్ని లక్షల ఎకరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు పంచినటువంటి దేవత ఆనాడు రెడ్డి వెలమదొరలనే రోకల్ బండ తీసుకొని వాళ్ళు ఎంబడి పడి వాళ్ళని ఊరు నుండి తరిమేసినటువంటి ఐలమ్మ గారే నాకు స్ఫూర్తి. ఆమె స్ఫూర్తితోటే మనం ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇంకా ముందుకెళ్తాం. ఆమె అడుగుజాడలో నడిచి ఆమె ఏదైతే కోరుకున్నదో ఆ ఆశయాలు నెరవేర్చేదాకా పోరాటం చేస్తూనే ఉంటాం.